ఆ అమ్మవారి యొక్క శక్తిని తలుచుకుంటూనే నేను మీ అందరికీ మంచి సందేశం అనేది ఇవ్వబోతున్నాను. ఆశ్లేష నక్షత్రం 27 నక్షత్రాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి నక్షత్రాలు ఉంటాయి. అందులో ఒకానొక నక్షత్రము ఆశ్లేష నక్షత్రం. ఒక జ్యోతిష్శాస్త్ర పండితుడిగా నేను ప్రతి ఒక్క నక్షత్రాన్ని కూడా ఒక ప్రత్యేకమైన నక్షత్రంగానే చూస్తాను. ఎందుకోసమంటే ఈ భూమి పైన పుట్టినటువంటి ఎంతోమంది ఘనకీర్తి సంపాదించినటువంటి వారు, మహానుభావులు అందరూ కూడా ఈ 27 నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళే. అయితే వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు, వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్ ఏవి, అంటే వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారు అనేది వాళ్ళకి పూర్వజన్మ అనుగ్రహంతో రావడమో, లేదంటే ఎవరైనా గురువులు వాళ్ళకి అనుగ్రహించడమో, దానివలన అన్ని నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు. ఒక నక్షత్రం పర్టికులర్గా ఏది ఉండదు. ఈ నక్షత్రం మంచిది అని, ఈ నక్షత్రం మంచిది కాదు అని ఏమి ఉండదు. ఎవరి వైవిధ్యత వారిదే, ఎవరి యొక్క శక్తి వారిదే. ఎందుకోసమంటే మనకి ఇంట్లో వంట చేసేవారు ఎంత ముఖ్యమో ఇంటిని శుభ్రపరిచేవారు కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు మనం సమాజంలో చూస్తాము, మనకి కేవలం డాక్టర్లే కాదు, మనకి మున్సిపల్ వాళ్ళు కూడా చాలా ముఖ్యం. రోగాలని డాక్టర్లు నాశనం చెయ్యొచ్చు, తగ్గించవచ్చు, కానీ రోగాలు రాకుండా వీధులన్నీ కూడా క్లీన్ చేసేవాళ్ళు కూడా నాకు తెలిసి వాళ్ళు కూడా గొప్పవాళ్ళే. ఎందుకోసమంటే వాళ్ళు క్లీన్ చేయకపోతే రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి నా దృష్టిలో వీళ్ళిద్దరి పాత్ర కీలకమే. పరిశుభ్రం చేసేటువంటి వ్యక్తి, చాకలివాడు, బట్టలు నేసేటువంటి వాడు, బట్టలు ఇస్త్రీ చేసేటువంటి వాళ్ళు, ఉతికేటువంటి వాళ్ళు, ఆభరణాలు తయారు చేసేటువంటి వాళ్ళు, డ్రైవర్లు, మెకానిక్సు, కారు ఓనర్లు, కారు డీలర్సు. సో ఇలా ఈ ప్రపంచంలో తారతమ్య భేదాలు అయితే ఉంటాయి, కానీ అందరూ ముఖ్యమైనటువంటి వారే. ఎందుకోసమంటే ఆయా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళందరూ ముఖ్యమే. ఒక పడవలో అందరూ వెళుతున్నారట. అప్పుడు ఆ పడవ తోలేటువంటి నావికుణ్ణి ఒక పండితుడు అడుగుతున్నారట, ఏమయ్యా నీకు అవి తెలుసా ఇవి తెలుసా అని అంటే అతను నాకేమీ తెలియదు తెలియదు అన్నాడట. ఆ తెలియదు తెలియదు అంటే అప్పుడు అన్నాడట, ఏమయ్యా ఏమీ తెలియకుండా ఎట్లా బతుకుతున్నావు నువ్వు అంటే, అప్పుడు ఆ నావికుడు అడుగుతాడట, జాలరి, ఏమండి మీరు ఇంత అడిగారు కదా, మీకు ఈత తెలుసా అని అడిగారట. ఈత నాకెందుకయ్యా, నాకేం అవసరము, నేను ఈత నాకు తెలియదు, నాకు నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు అని అంటే, ఇప్పుడు సడన్గా ఈ పడవ మునిగిపోయింది అనుకోండి, నేనైతే బతికి బయట కడతాను, మీరైతే బతికి బయట కట్టలేరు కదా అని అన్నాడు.
సో సందర్భోచితంగా పడవలో ఉన్నంతసేపు ఆ గంగపుత్రుడే దిక్కు. పడవ దిగిన తర్వాత ఆ తర్వాత బంగారమా చదువా దేనికైనా విలువ పడవ దిగిన తర్వాత. సో పడవలో ఉన్న రోజులు నువ్వు ఎంత శ్రీమంతుడివైనా ఎంత ధనవంతుడివైనా ఆ నావికుడే ఆ సమయానికి ఆ స్థలానికి ప్రధాన నాయకుడు అవుతాడు. తర్వాత నువ్వు బయటకు వచ్చావు, భూమి మీదకి వచ్చావు, బంగారంకి విలువ ఉంటే నీ దగ్గర బంగారం ఉంటే నువ్వు నాయకుడు అవుతావు. సో ఆ విధంగా ప్రతి ఒక్క నక్షత్రము కీలకమే. అందులో ఆశ్లేష నక్షత్రము చాలా ప్రత్యేకమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీళ్ళకి అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉంటుంది. నేను 100కి 100% చెప్తున్నాను. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి విచక్షణ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, జ్ఞాపక శక్తి ఉంటుంది. అండ్ వాళ్ళు పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు. అసలు ఏమైంది, ఎట్లా జరిగింది, ఏదైనా సరే మాట్లాడమంటే మాట్లాడతారు. చిన్నప్పుడు ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు కూడా వాళ్ళ మైండ్లో గుర్తుంటాయి. ఇది ఒక విధంగా వీళ్ళకి వరము, ఒక విధంగా శాపం కూడా. ఎందుకోసం అంటే వాదించడంలో వీళ్ళు ముందుంటారు, వాదనలో గెలుస్తారు. కానీ ఈ వాద వివాదాలు ఎక్కడ ఉండాలి అని అంటే మనము అడ్వకేట్ అయినప్పుడో, లాయర్ అయినప్పుడో, కోర్టులోనో, లేకపోతే బయట ఎక్కడైనా థర్డ్ పర్సన్ అంటే మన కుటుంబానికి సంబంధించిన వ్యక్తులతో వివాదంలో కానీ మనకు అది ఉపయోగపడుతుంది. కానీ అది మన కుటుంబంలో ఉపయోగపడదు. కుటుంబంలో వాద వివాదాలు చేసుకోకూడదు. కుటుంబంలో ఓడిపోతేనే గెలిచినట్టు. ఫ్యామిలీ లైఫ్లో నువ్వు ఎంత ఓడిపోతే అంత నువ్వు గెలిచినట్టు. ఎందుకోసమంటే గెలిచేది ఎవరు అంటే నీ వాళ్ళే కదా. సో నీ వాళ్ళని నువ్వు గెలిపించుకుంటూ వెళితేనే అది ఫ్యామిలీ లైఫ్. అప్పుడు ఫ్యామిలీ లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉంటారు. అందుకే కొంచెం ఈ ఆశ్లేష బలి వాళ్ళకి ఏంటంటే ఈ వాగ్దాటి వల్ల, వాక్శక్తి వల్ల కుటుంబ సభ్యులలో వాద వివాదాలు పోవడం వల్ల వీళ్ళ జీవితాలు కొంచెం తారుమారవుతాయి. అందుకే నేను ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకమైన కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకు ఒక శాపం ఉంటుంది, వీళ్ళకి సర్పశాపం ఉంటుంది. అందుకే వీళ్ళు ఈ సర్ప నక్షత్రంలో పుడతారు. ఎవరైతే గనక పూర్వకాలములో సర్పజాతికి ఏదైనా కీడు చేసినా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒక సర్పము నుంచి ఏదైనా శాపమున్నా, ఏదైనా కీడు జరిగినా దాని యొక్క ప్రభావం వల్లనే వాళ్ళు ఆశ్లేష నక్షత్రంలో పుడతారు. పూర్వ జన్మలలో దాదాపుగా 30 జన్మల పర్యంతము ఏదైతే గనక సంచయం, కర్మ సంచయం ఏదైతే ఉంటుందో అది అంతా పోగొట్టుకోవడానికే ఆశ్లేష నక్షత్రంలో పుడతారు.
అందుకే వీళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది, పూర్వజన్మ జ్ఞాపకాలు ఎక్కువగా ఉంటాయి, వీళ్ళకి విపరీతమైనటువంటి కలలు వస్తాయి. అదేదో ఇమాజినేషన్ కానీ రియల్గా ఆ యొక్క అదేదో సినిమా గ్లాసెస్ అంటారు కదా, ఇట్లా పెట్టుకొని రియల్ వాక్ త్రూ చేసినట్టుగానే వీళ్ళ కలలు కూడా అంత రియలిస్టిక్గా వస్తాయి. ఆ కలలతో వీళ్ళకి చెమటలు పట్టడము, వీళ్ళు గట్టిగా పిడికిలు పట్టడము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతాయి వీళ్ళకి. వీళ్ళకి న్యాచురల్ ఆ ఇమాజినేషన్ పవర్ కూడా ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఇది న్యాచురల్గా ఉంటుంది. అందుకే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి తప్పకుండా ashleshabali అనేది చేయించాలి. ashleshabali చేయించకపోతే వాళ్ళకి ఈ పురాకృతమైనటువంటి కర్మఫలం ఏదైతే ఉందో అది ఈ జన్మలో కూడా వెంటాడుతుంది. ఒక్కొక్క జన్మ. అందుకే మీరు కర్మ విపాక సంహిత అని ఒక గ్రంథం చదివితే అర్థమవుతుంది. సో ఈ పూర్వజన్మానికి సంబంధించిన కర్మ విపాకం అంతా కూడా పోవాలి అన్నా, ఆ పూర్వజన్మలో చేసినటువంటి పాపములన్నీ పోవాలి అన్నా ashleshabali తప్పకుండా చేయించాలి. మా శ్రీచక్ర పీఠంలో ఈ ashleshabali ఏదైతే ఉందో ఇది చాలా పద్ధతిగా మేము చేయించడం జరుగుతుంది. ఈ ఆశ్లేష బలికి పెట్టింది పేరు కొక్కే సుబ్రహ్మణ్యం. మీరు కొక్కే సుబ్రహ్మణ్యంలో వెళ్ళి కూడా ashleshabali చేయించుకోవచ్చు. కానీ అక్కడ ఆశ్లేష బలికి ఏంటంటే ఎక్కువ మంది జనాలు వస్తారు కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా ఎవరికి చేయించలేరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే 250 రూపాయలు కొన్ని వాటి కేటగిరీస్ పెట్టారు. మీ గోత్రనామాలు చెప్తారు, మీ అందరి తరఫున ఒక అయ్యగారు అక్కడ ashleshabali చేయించడం జరుగుతుంది. అంటే ఒకే మండపములో, సర్ప మండపములో ashleshabali పిండాలు పెడతారు. సో నాకు తెలిసి అది కరెక్ట్ కాదు అనిపించింది. ఎందుకోసమంటే ఇది సామూహికంగా చేయించేది కాదు ఇది. కానీ అక్కడ కూడా పండితులు సపరేట్గా ఎవరికైతే ఆర్థికంగా బలంగా ఉంటారో వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకొని ప్రత్యేకంగా మాత్రం చాలా బ్రహ్మాండంగా చేయిస్తారు. అది బాగా జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు డబ్బులు ఎక్కువ పెట్టిన వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ కోసం అని చెప్పి అలా పద్ధతి పెట్టారు, మంచిదే. అయితే నేనేమంటాను అంటే ఈ ashleshabali ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా చేసుకోవాలి. ప్రత్యేకమైన మండలం వేయాలి. ఆ మండలములో తప్పకుండా చిన్న చిన్న అన్నము పసుపుతో చేసినటువంటి పిండాలు పెట్టాలి. అది పెట్టి వాళ్ళు తమ పూర్వజన్మలో చేసినటువంటి కర్మములకన్నిటిని కూడా ఒక్కొక్క పిండం అని చెప్పి పెట్టడం జరుగుతుంది. సో అలా అవన్నీ కూడా పెట్టి పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 9 నవనాగులు ఉంటాయి, ఆ యొక్క ద్వాదశ నాగులు ఉంటాయి. ఆ ద్వాదశ నాగుల్ని అక్కడ ప్రతిష్టాపన చేసి వాటికి కూడా పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత యజ్ఞం ఉంటుంది, సర్పయాగం ఉంటుంది. సర్పయాగం చేయాలి. సర్పయాగం చేసిన తర్వాత పూర్ణాహుతి, తర్వాత అవభృత స్నానం, ఇవన్నీ చేస్తే ashleshabali సంపూర్ణమవుతుంది. సో ఈ ashleshabali ప్రత్యేకంగా మా శ్రీచక్ర పీఠంలో చేయించడం జరుగుతుంది.
ఒకటి, బ్రాహ్మణులు మాత్రము స్టేజ్ మీద కూర్చుంటారు, మంత్రాలు మాత్రం బ్రాహ్మణుల గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే ప్రత్యేకంగా చదువుతారు. ఎవరికి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ యొక్క ఆశ్లేష బలి మండపం అనేది ఒకటి ఉంటుంది, ముగ్గు ఉంటుంది. ఆ ముగ్గు వేస్తారు. ఎవరిది వాళ్ళకి ప్రత్యేకంగా గిన్నెలో అన్నం ఇస్తారు. ఎవరిది వాళ్ళకి ప్రత్యేకంగా యజ్ఞ మండపం ఉంటుంది, ఆచమన పాత్రలు ఉంటాయి. సో అక్కడ పైన కూర్చున్నటువంటి గురువు గారు ఏం చేస్తారు అంటే మీకు గైడ్ చేస్తారు. ఇప్పుడు ఆచమనం చేయండి, సంకల్పం చేయండి, గణపతి పూజ చేయండి అని వాళ్ళు మంత్రం చదువుతూ ఎంతమంది కూర్చున్నా అంతమందికి ప్రత్యేక మండపాల్లో పెట్టి పంతులు గారు, గురువు గారు మీకు గైడ్ చేస్తారు. ఆ విధంగా మా శ్రీచక్రపీఠంలో ప్రతి ఆశ్లేష నక్షత్రము రోజున ఆశ్లేష బలులు జరుగుతాయి. కాబట్టి ashleshabali pooja చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా యంత్రం ఉంటుంది. యంత్రము లేకుండా ashleshabali pooja చేయకూడదు. దానికి అరిష్ట నివారణ యంత్రం ఏదైతే ఉందో సకల బాధాహర అరిష్ట నివారణ యంత్రం అని ఒకటి ఉంటుంది. అది తప్పకుండా అందరికి ఇవ్వడం జరుగుతుంది. అందులోపల సర్ప మండలం ఉంటుంది ఆ యంత్రము లోపల. అది సంపుటీకృతమైనటువంటి యంత్రము. అది ప్రత్యేకంగా అథర్వణ వేదము నుంచి డిరైవ్ చేసి నేను తయారు చేయడం జరిగింది. దాని మీద ఫుల్ కాపీ రైట్స్ కూడా నాకే ఉన్నాయి. సో ఈ యావత్ భారతదేశములో ప్రత్యేకంగా ఒక కాలసర్ప దోషానికి కానీ, ఆశ్లేష బలికి కానీ, ఈ యొక్క బాధలకు కానీ అన్నిటికీ కలిపి ఒక సంపుటి యంత్రం, 12 యంత్రాలు కలిపిన ఒక సంపుటి యంత్రం తయారు చేయించడం జరిగింది. అది నేను మా నాన్నగారు ప్రత్యేకంగా మేము అథర్వణ వేదం నుంచి చదివి మేము చేయడం జరిగింది. మా నాన్నగారి గైడ్ లైన్స్లో మేము తయారు చేయించడం జరిగింది. కాబట్టి ఈ యంత్రాలు మీకు ఎక్కడా దొరకవు. మీకు ఎక్కడైనా ashleshabali చేయిస్తారు, కానీ ప్రసాదంగా మీకు ఎక్కడైతే ఏం పెట్టారో అవి ప్రసాదంగా ఇస్తారు. కానీ మా దగ్గర ప్రసాదంగా మాత్రం తప్పకుండా ఒక జాతిరత్నము, ఎందుకోసమంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి గరుడ పచ్చ తప్పకుండా వేసుకోవాలి. కాబట్టి ఎక్స్ట్రా కాస్ట్ మీద మీకు గరుడ పచ్చ స్టోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పూజ కూడా చేయడం జరుగుతుంది. పూజ దాదాపుగా 3 గంటల సమయం ఉంటుంది. మా శ్రీచక్ర పీఠంలో ఈ ఆశ్లేష నక్షత్రం పూజ చేసినటువంటి వాళ్లకు మొట్టమొదటిగా పూజ మొత్తం కంప్లీట్ చేస్తాము. ఆ పూజలో యంత్ర ప్రతిష్టాపన చేసిన తర్వాత యంత్రం ఇస్తాము. ఆ తర్వాత వాళ్ళకి అయితే గ్రీన్ కలర్ మాల ఇస్తాము. కొంచెం అప్గ్రేడేషన్ ఎక్కువ పే చేయగలిగితే వాళ్ళకి జాతిరత్నం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఆశ్లేష బలి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఈ ఆశ్లేష నక్షత్రం నుంచి విముక్తి లభిస్తుంది. అంటే ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టడమే కర్మ సంచయమును నివారించుకోవాలి అని అర్థం అన్నమాట. కాబట్టి ఎలాంటి నివారణలు జరుగుతాయంటే ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం పుట్టినటువంటి వాళ్ళకి ఏంటంటే మ్యారిటల్ లైఫ్లో కొంచెం డిస్టర్బ్ ఉంటాయి కొంతమందికి, అందరికి కాదు. కొంతమందికి ఏంటంటే స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొంతమందికి ఏమిటంటే గనక సంతానలేమి ఉంటుంది, సంతానం సరిగ్గా జరగదు, సంతానమైనా సరే ఆ సంతానానికి అనారోగ్యం ఉంటుంది. ఇవి మేజర్ సమస్యలు ఆశ్లేష నక్షత్రానికి. ఈ సమస్యలు గనక మీకుంటే, ఇంకోటి ఏంటంటే ఫినాన్షియల్ క్రైసిస్, డబ్బులు ఎంత గొడవ పెట్టుకున్నా ఎంత చేసుకున్నా డబ్బులు తిరిగి రావు. ఈ నాలుగు రకాలైన సమస్యలు. ఇంకోటి స్వగృహ యోగం ఉండదు, అంటే ఒకే ఇంట్లో స్థిరంగా ఉండరు, ఇల్లు మారుతూ ఉంటారు. పాము ఎట్లాగైతే గనక చీమలు కట్టిన ఇంట్లో వెళ్ళి పాము ఎట్లాగైతే ఉంటుందో ఆశ్లేష నక్షత్ర జాతకులు కూడా అలాగే ఉంటారు. ఇంకొకటి ఏంటంటే కలలు ఎక్కువగా వస్తాయి, పాముల కలలు ఎక్కువగా వస్తాయి, సర్పములు కనిపిస్తూ ఉంటాయి. మీరు డ్రైవింగ్ చేస్తూ ఉన్నా ఎటునా డ్రైవింగ్లో వెళ్తూ ఉంటారు, సడన్గా పాము అడ్డం వస్తుంది. సో అలా పాము అడ్డం వచ్చింది అని అంటే ఎస్ మీకు సర్పదోషం ఉంది అని అర్థం. సో మీ కారు కింద పడుతూ ఉంటాయి పాములు ఎక్కువగా. ఇలా జరిగితే గనక ఎస్ మీకు సర్పదోషం ఉంది. మీ జీవితంలో మీరు ఎప్పుడైనా బై మిస్టేక్ మీ వెహికల్ డ్రైవింగ్ల వల్లనో దేని వల్లనో పాముని మీరు చంపారు, తెలుసో తెలియకనో. ఇప్పుడు ఇంట్లో పాములు దూరుతాయి, కర్ర పెట్టి కొట్టి చంపారు, తెలుసో తెలియకో సర్పమును చంపితే తప్పకుండా ashleshabali చేయించాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే సర్పమును చంపితే అది భయంకరమైన శాపంగా ఉంటుంది. అది ఇప్పుడు రాకపోయినా భవిష్యత్ తరాలకు వస్తుంది. అది రావద్దు అని అంటే తప్పకుండా ashleshabali చేయించాలి. ashleshabali ప్రాయశ్చిత్త హోమం అంటారు ఇది. సో ఈ ప్రాయశ్చిత్త హోమం చేసుకొని ఇంటి లోపలికి యంత్రం తీసుకొని వెళ్ళి పెట్టుకొని ఆ యంత్రానికి ప్రతిరోజు దండం పెట్టుకోవాలి, అంతకుమించి ఏం అక్కర్లేదు. యంత్రం ఏం చేయాలి గురువుగారు అంటారు. యంత్రము మీకు రక్షణ, మీకు ఒక ఐడెంటిఫికేషన్, మీరు ashleshabali చేశారు అని మేము ఇస్తున్నటువంటి ఐడెంటిఫికేషన్. ఆ యంత్రము వల్ల మీకు ఏంటంటే రక్షణ సిద్ధిస్తుంది. మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఆ యంత్రం ముందు నిత్య దీపారాధన చేస్తే మంచిది. నిత్యము ఏం సింపుల్, రోజు స్నానం చేయగానే మీ ఇంట్లో మీ శ్రీమతి ఉంటారు, మీ అమ్మవాళ్ళు ఉంటారు, ఆ యంత్రం చక్కగా ఫ్రేమ్ చేసి పెట్టుకోవాలి. స్నానం చేయగానే తుడుచుకొని ఒక పంచ కట్టుకొని డైరెక్ట్గా ఆ పూజా గదిలోకి వెళ్ళాలి. పూజా గది లేకపోయినా ఎక్కడైనా యంత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళాలి. ఇంత బొట్టు పెట్టుకోవాలి, ఒక దీపం వెలిగించేసి దండం పెట్టుకొని వచ్చేసేయాలి. ఎప్పుడైనా బాగా కష్టం వచ్చింది, బాధ కలుగుతుంది, ఆ యంత్రం ముందు తెల్లవారుజామున 3:30 నుంచి 5 గంటల వరకు ఆ యంత్రము దగ్గర కూర్చొని ఈ స్టేజ్ వరకు మన యొక్క కంటి వరకు ఆ యొక్క యంత్రముని పెట్టుకొని కరెక్ట్గా మనం ఇలా కూర్చుంటే ఆ యంత్రం యొక్క మధ్యస్థానము మన యొక్క భ్రూ మధ్యస్థానానికి ఉండాలి, ఈ యొక్క బొట్టు పెట్టుకున్న స్థానానికి ఉండాలి.
అలా ఆ యంత్రం ముందు దీపం పెట్టాలి. మధ్యలో దీపం వెలుగు కనబెట్టేట్టు దీపం పెట్టుకోవాలి. పెట్టి ఆ యంత్రమును చూస్తూ ధ్యానం చేసుకోవాలి. ధ్యానము చేస్తూ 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 ఆటోమేటిక్గా ధ్యానం యొక్క లక్షణం ఏంటంటే, మనం సమస్యలు ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మనకి ఏ సమస్య ఉంది అనేది ఆటోమేటిక్గా మన మనసు స్మరిస్తూ ఉంటుంది. ఆ యంత్రం ముందు కూర్చొని ఆ యంత్రం ముందు మీరు ధ్యానం కనుక చేయగలిగితే ఆ యంత్రాధిష్టాన దేవతాశక్తి ఏదైతే ఉందో మీ సమస్యను తెలుసుకొని ఆ సమస్యకి నివారణోపాయ మార్గము ప్రకృతిలో రిలీజ్ చేయడం జరుగుతుంది. మీకు మీ యొక్క సమస్యకి పరిష్కారం ఏంటి అని మీరు అనుకుంటున్నారో ఆ థాట్ ప్రాసెస్ని మీరు అక్కడ యంత్రం ముందు కూర్చొని రిలీజ్ చేయాలి. యంత్రము మహాశక్తి కలిగినటువంటిది. మంత్రము తంత్రము ఈ రెండు నిక్షిప్తం చేస్తేనే అది యంత్రం, లేకపోతే అది కేవలం ఒక బొమ్మ మాత్రమే. సో మేమేం చేస్తాము, తంత్ర విధానములో మంత్రము చదివి ఆ యంత్రానికి బలం తీసుకొచ్చి మీకు ఇస్తాం. అప్పుడు మాత్రమే ఆ యంత్రమునకు పూర్తి శక్తి విలువ ఉంటుంది. లేదంటే మా దగ్గర మా శ్రీచక్ర పీఠంలో, మా గోడౌన్లో, మా అలారంలో ఇన్ని ఇన్ని యంత్రాలు ఉంటాయి. సో ఆ యంత్రాలు ఏవి కూడా శక్తి నిక్షిప్తం చేయనివి యంత్రాలు అవి, అంటే కేవలం ఫోటోలు మాత్రమే. సో చాలామంది ఏంటంటే ఈ యంత్రాలు తీసుకొని ఆ యంత్రం కదా ఎక్కడైనా గుళ్ళకు పోయేటప్పుడు, ఎక్కడైనా తీర్థయాత్రలు పోయినప్పుడు అక్కడ స్టోర్లో అమ్ముతారు, అవి కొనుక్కొచ్చి పెట్టుకుంటారు. యంత్రములు స్టోర్లో కొనుక్కోకూడదు. యంత్రము మంత్రము తంత్రము ద్వారా శక్తి నిక్షిప్తం చేసుకున్నప్పుడే అది పరిపూర్ణమైనటువంటి సాధన యంత్రం అవుతుంది, శక్తిపాత యంత్రం అవుతుంది. అది గురువు ద్వారానే తీసుకోవాలి. యంత్రములు ఎప్పుడు కూడా బయట బజార్లలో కొనుక్కోకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. గురుమూలకంగా గురువు చేతుల మీదుగా అది స్వీకరించాలి. మంత్రపూర్వకంగా దైవ సన్నిధానములో అది ప్రసాదంగా స్వీకరించాలి. యంత్రము చిత్రపటం కాదు, అది బజారు వస్తువు కాదు, అమ్మకం చేసే వస్తువు కాదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే నా దగ్గర బోలెడు యంత్రాలు ఉంటాయి. నేను ఆ యంత్రము నాకు తయారయ్యేది 2000 రూపాయలకు తయారవుతుంది. నేను ఆ 2000 రూపాయల యంత్రము 3000 పెట్టి నేను అమ్మొచ్చు. నేను ఆ పని చేయను. నేను యంత్రము అవసరం ఉన్నటువంటి వాళ్లకు శక్తి నిక్షిప్తం చేసి మాత్రమే ఇస్తాను. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరు పట్టినా నా దగ్గర కొంతమంది వస్తారు, ఇచ్చేయండి గురుగారు యంత్రం ఇప్పుడే డబ్బులు ఇస్తానంటారు. అలా ఇవ్వను. మీకు ముహూర్తం పెట్టిస్తాను, మీరు పూజకు రావాలి, పూజ చేసుకున్న తర్వాత యంత్రం తీసుకోండి. ఇక్కడ ఉంది కదా, ఇలా అడిగారు, ఆ డబ్బులు కట్టేశారు, ఇలా ఇస్తాను అంటే ఇవ్వను. 50 కాదు కోటి రూపాయలు ఇచ్చినా ఇవ్వను. శక్తి నిక్షిప్తం చేసి పూజ చేసే ఇస్తాను. పూజ చేయకుండా యంత్రం ఇవ్వకూడదు. అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టి ఉంటే తప్పకుండా ఈ asleshabali pooja చేయించుకోండి. మా శ్రీచక్ర పీఠంలో ప్రతి ఆశ్లేష నక్షత్రంలోనూ ఆశ్లేష నక్షత్రం రోజున ఈ యాగాలు జరుగుతాయి. మినిమం ముగ్గురు వచ్చినా చేస్తాం, మినిమం ముగ్గురు నుంచి ఎంతమంది వచ్చినా చేస్తాం. కాబట్టి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9248000143 లేదా 9849229634 లేదా pradeepjoshi.com website ద్వారా మీరు ఎన్రోల్ అవ్వండి. ఇక్కడ నా వీడియోని వాడుకొని ఎవరైనా సరే మేము గురుగారు ఆధ్వర్యంలో జరుగుతుంది మేమే చేయిస్తామని అంటారు. అవి ఏవి నమ్మకండి. ఎందుకోసమంటే నా శ్రీచక్ర పీఠంలో నేను చేయించే యాగము కేవలము నిజామాబాదులో మాక్లూరు మండలములో మా అమ్మవారి దేవస్థానం ఉంటుంది, మా వెబ్సైట్లోనే ఉంటుంది, అదే దేవస్థానంలోనే చేయిస్తాం. వేరే ఎక్కడ కూడా నా ఆధ్వర్యంలో పూజలు జరగవు, వేరే ఎక్కడ కూడా నా ఆధ్వర్యంలో యంత్రాలు ఇవ్వడం జరగదు. మేము ఒక్క చోట మాత్రమే ఈ యజ్ఞం చేయిస్తాము, ఇది గుర్తుపెట్టుకోండి. మరి మీరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టారా లేదా మీకు ఎలా తెలియాలి అంటే, ఎస్, మీకు ఒక ఛాన్స్ ఉంది. మీరు మా వెబ్సైట్లోనే హోరోస్కోప్ పీడిఎఫ్కి మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీ date of birth, time, place ఇవ్వండి. అక్కడ మీకు ఆశ్లేష నక్షత్రం ఉందా లేదా అనేది మీకు పీడిఎఫ్ వస్తే మీ జన్మ నక్షత్రం ఏందో వస్తుంది. సో ఒకవేళ మీ జన్మ నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అనుకోండి, మీరు శ్రీచక్రపీఠానికి రండి, అప్పుడు మీ యొక్క హోరోస్కోప్ పీడిఎఫ్ ఛార్జెస్ ఏందో అది మేము డిస్కౌంట్ చేసి ఇచ్చేస్తాం. ఇంకోటి ఏంటంటే అట్లా కాకుండా డబ్బులు కట్టలేమండి మాకు సింపుల్గా తెలియాలి అని అంటే, ఎస్, హిందూ క్యాలెండర్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులోపల మీరు లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ కానీ రాజమండ్రి కానీ ఎక్కడైనా లొకేషన్కి సెట్టింగ్లో వెళ్ళి లొకేషన్ చేంజ్ చేసుకోండి. మీరు పుట్టిన లొకేషన్కి చేంజ్ చేసుకున్నా మంచిదే. ఇప్పుడు మీరు ఖమ్మంలో పుట్టారు, విజయవాడలో పుట్టారు, సో విజయవాడ ఉంటే విజయవాడకి ఇక్కడ సెట్టింగ్లో లొకేషన్ చేంజ్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ స్క్రోల్ చేసి వెతకండి. ఆ రోజు ఏ నక్షత్రం ఉందో తెలుస్తుంది. ఆ రోజు ఒకవేళ ఆశ్లేష నక్షత్రం ఉంటే ఆశ్లేష, లేదంటే మీ జన్మ నక్షత్రం అయితే మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలా మీ జన్మ నక్షత్రం తెలుసుకొని మీ జన్మ నక్షత్రానికి పరిహార శాంతులు తప్పకుండా మా శ్రీచక్రపీఠంలో చేయించుకోండి. శ్రీచక్రపీఠములో జన్మ నక్షత్ర శాంతులు తప్పకుండా మేము చేయించడం జరుగుతుంది. ఒకటి మేజర్ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రానికి పరిహార శాంతి చేస్తాము, జ్యేష్ఠ నక్షత్రానికి చేస్తాము, మూలా నక్షత్రానికి చేస్తాము. ఇంకా కొన్ని నక్షత్రాలు కూడా ఉన్నాయి. భరణి నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం ఉంది, వీటికి కూడా ఉన్నాయి. కాకపోతే భవిష్యత్తులో మేము వీటికి కూడా చేయిస్తాము. మీకు ఏదైనా ఎంక్వైరీ ఉంటే కనుక మాకు ఫోన్ చేసి మాకు ఈ నక్షత్రంలో మేము శాంతి నక్షత్రంలో పుట్టాము, మాకు పరిహారం చేసుకోవచ్చా, లేదంటే మీరు మా వెబ్సైట్లోనే నక్షత్రము శాంతులు అని ఉంటుంది, ఒక పేజ్ ఉంటుంది. సో అక్కడ ఒక పీడిఎఫ్ పేజ్ ఉంటుంది. ఆ పేజ్లో మీరు చూడండి ఏ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి లక్షణాలు ఎలా ఉంటాయి, శాంతి ఎలా చేయించుకోవాలి అనేది అక్కడ మొత్తం కూడా ఉంటుంది. సో 27 నక్షత్రాలకు సంబంధించిన డేటా కూడా నా వెబ్సైట్లో ఉంటుంది. మీరు ఆ డేటా చూసుకొని మీకు ఒకవేళ గనక మీ నక్షత్రానికి గనక శాంతి నక్షత్రం అయితే మీరు చేయించుకోవాలనుకుంటే మా శ్రీచక్రపీఠంలో అదే నక్షత్రం రోజున మీకు శాంతి పూజ చేయించడం జరుగుతుంది. అయితే సామూహికంగా ముగ్గురి కంటే ఎక్కువగా ఉంటే గనక ప్రైజెస్ వేరే ఉంటాయి. సింగిల్గా మీరు ఒక్కోళ్ళే చేయించుకోవాలి అనుకుంటే ప్రైజెస్ వేరే ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది మా శ్రీచక్రపీఠంలో జరిగేటువంటి ఆశ్లేష బలి పూజా విధానము. మీరు మీ యొక్క క్యాలెండర్లో, మీ ఇంట్లో మామూలుగా అందరి దగ్గర తెలుగు క్యాలెండర్స్ దొరుకుతాయి. ఆ క్యాలెండర్లో ఆశ్లేష నక్షత్రము ఉదయ వ్యాప్తం అంటే ఉదయం 6 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఉదయ వ్యాప్తం ఎప్పుడైతే ఆశ్లేష నక్షత్రం ఉందో ఆ రోజు రౌండ్ పెట్టుకుంటే మా యొక్క వెబ్సైట్లో చూసుకున్న మీకు ఆశ్లేష నక్షత్రము సంవత్సరం మొత్తం మీద ఏ డేట్లలో ఉందో అన్ని డేట్లు కనిపిస్తాయి. మీకు ఏ డేట్ వెసులుబాటు అయితే ఆ డేట్ నాడు మీరు ashleshabali pooja చేసుకోవచ్చు. అయితే కొంతమంది కొన్ని డౌట్స్ ఉంటాయి, మరి ashleshabali pooja చేసుకునేటప్పుడు ఆడపిల్లలకి డేట్ వస్తే ఎట్లాగా అని అంటే, ఎస్, మీకు డేట్ వస్తే మీరు పూజకి రాకూడదు. అయితే మా భార్య ఆశ్లేష నక్షత్రం అండి, మా భార్యకి డేట్ వచ్చిందండి, నాది ఆశ్లేష నక్షత్రం అంటే సంబంధం లేదు. ఇది భార్యతో కూర్చునేటువంటిది కాదు, భర్తతో కూర్చునేది కాదు. ఇది ఇండివిజువల్గా కూర్చొని చేసుకోవాల్సిన యాగము. భార్య భర్తలు పిల్లలు ఎవరికీ సంబంధం లేదు. మీరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టుంటే మీరు ఒక్కోళ్ళే కూర్చొని చేసుకోవాలి. ఒకవేళ మీకు వివాహం అయితే ఆశ్లేష బలికి పూర్ణాహుతి చేసేటప్పుడు మాత్రం మీ భర్త షర్ట్ కానీ మీ భార్య యొక్క ఏదైనా కనుము కానీ ఏదైనా మెడ మీద వేసుకొని మీరు చేయొచ్చు. లేదంటే పూర్ణాహుతి చేసేటప్పుడు భార్య భర్త ఉండి చేసుకోవచ్చు, అంతే. పూర్ణాహుతి అప్పుడు మాత్రమే అవసరం ఉంటుంది. రిమైనింగ్ టైం మొత్తం కూడా మీరు సింగిల్గా చేసుకోవాల్సిన పరిహార పూజ ఇది. కాబట్టి ఇందులోపల వెండి సర్పాలు ఉంటాయి, అదేవిధంగా యాగం ఉంటుంది, సర్పమండలం ఉంటుంది, యంత్రము ఉంటుంది, రత్నము ఉంటుంది, ఒక మాల కూడా ఉంటుంది. సో రత్నమా మాలన మీరు డిసైడ్ చేసుకోవాలి. గ్రీన్ కలర్ మాల తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, బేసిక్ ప్రైస్. రత్నము కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది, అది మీరు పెట్టాలి. సో సర్టిఫైడ్ ఏదైతే కనుక పచ్చ ఉంటుంది, పచ్చ రాయి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ashleshabali పరిహార పూజలు చేసుకోండి. ఒకవేళ గనక మీరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టి ఈ పరిహారానికి వచ్చేటప్పుడు మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మా యొక్క పిల్లలకి అది మెన్షన్ చేయండి. నాకు ఈ ప్రాబ్లం ఉందండి, అందుకే నేను ఆశ్లేష బలికి వస్తున్నాను మెన్షన్ చేయండి. అప్పుడు నేను మీకు ఆ ఆరోగ్య సమస్యకు సంబంధించిన పరిష్కారం కూడా నేను వివరిస్తాను. అయితే కాంబో ఆఫర్ కూడా ఇస్తాను. ఎట్లా అంటే ఆశ్లేష బలి మీరు చేయించుకోవడానికి సిద్ధమవుతే కనుక నా కన్సల్టేషన్ కలిపి మీకు ఆశ్లేష బలి కూడా ఉంటుంది. అది కూడా మీరు మా టీం తోటి మాట్లాడండి. అప్పుడు నేను మీతో డైరెక్ట్గా వీడియో కాల్లో కానీ నేరుగా కానీ మాట్లాడి అసలు మీ యొక్క ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన పరిహారాలు ఎంతవరకు చేయాలి, ఎంత స్ట్రెంగ్త్ ఉంది, ఎంత నెగిటివ్ ఉంది, ఎంత పాజిటివ్ ఉంది, ఇవన్నీ బేరీ చేసుకొని నేను మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు క్యాలిక్యులేషన్ చేసుకొని ఆశ్లేష నక్షత్రానికి సంబంధించి ఈ వీడియోని మొత్తం చూసినాకనే మీరు ఆశ్లేష బలికి రావాలనేది సిద్ధం అవ్వండి.
మీరు asleshabali ఎక్కడ చేయించుకున్నా సంతోషమే, కానీ నేను చెప్పేది ఏంటంటే సహేతుకంగా, శాస్త్రబద్ధంగా, యంత్ర సమేతంగా, యంత్ర ప్రసాదంగా చేస్తేనే మంచిది అని నేను చెప్తున్నాను. మీరు కొక్కే సుబ్రహ్మణ్యంలో చేయించినా చాలా మంచిది, అక్కడ క్షేత్రం యొక్క ప్రభావం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన సర్పదోషాలు ఉన్నా ఏదున్నా తప్పకుండా కొక్కే సుబ్రహ్మణ్యం వెళ్ళి దర్శనం చేసుకోవాలి, మంచి పుణ్యక్షేత్రము. అక్కడ మీరు సంకల్పం చేసుకోండి, కానీ ఇండివిజువల్గా చేయించుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఆశ్లేష నక్షత్రం పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.